ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర కుక్క పిల్లలను పెట్టింది. అది రెండే పెట్టింది అనమాట. 5 సార్లు ఈనింది అది. లాస్ట్కి ఏంటంటే దాని ఏజ్ అయిపోతుంది కాబట్టి దాని వయసు అయిపోతుంది, అందుకనే రెండు మాత్రమే కంది. 5 సార్లు పెట్టినప్పుడు 6 7 కంది, ఇప్పుడు మాత్రం రెండే కంది, ఎందుకంటే దీని వయసు అయిపోతుంది. ఇది అందరిని కరుతుంది కానీ నన్ను ఎందుకు కరవడం లేదంటే, దీనికి మామూలుగా ఉన్నదప్పుడు నేను అన్నం వేయడం కానీ, నేను తెచ్చుకున్న చికెను మిగిలిపోవడం, మిగిలిపోయినప్పుడు వేయడం కానీ, పెరుగన్నం పెట్టడం, లేకపోతే ఏదైనా తిన్నప్పుడు దీనికి పెట్టడం జరుగుతుంది. అందుకనే ఇది మనల్ని కరదు. రోడ్డు మీద ఇటు వెళ్ళిన వాళ్ళని వచ్చిన వాళ్ళని మరుగుతూనే ఉందన్నమాట. మనల్ని మాత్రం ఇది టచ్ చేయదు. కారణం ఏంటంటే ఇది మామూలు రోజుల్లో మనం ఏదో ఒకటి దీనికి పెడుతూనే ఉంటాము. దీనికే కాదు, రోడ్డు మీద ఉన్న ప్రతిదానికి పెడుతూనే ఉంటాం. అందుకే మనల్ని ఇది ఎప్పుడు టచ్ చేయదు. దానికి తెలుసు. ఎప్పుడైనా మనం ఏదైనా కుక్కలకి పెడితే మనల్ని ఎప్పుడు టచ్ చేయడం కానీ ఏం జరగదు. అందుకని ఉత్తప్పుడు మనం ఏదైనా మిగిలిపోయినప్పుడు డ్రైనేజీలో కానీ చెత్తలో కానీ పడేయడం కన్నా కుక్కలకి, కాకిలకి, పిల్లులకి పెడితే మనల్ని అవి గుర్తు పెట్టుకుంటాయి. అందుకనే నన్ను కరవడం ఇది చేయడం లేదు, అందరి మీద మురుగుతుంది. దానికి తెలుసు ఎవరు పెడతారో ఎవరు పెట్టరో. అందుకే మనం టచ్ చేసినా సరే మన మీద మాత్రం అటాక్ ఏం చేయదు. రెండు మాత్రమే పెట్టింది, 5 ఈతలు ఇది. అప్పుడు 6 7 పెట్టేది. ఇప్పుడు ఏంటంటే దాని వయసు అయిపోతుంది కాబట్టి రెండే పెట్టింది. ఫ్రెండ్స్, మీ ఇంటి దగ్గర ఉన్న కుక్కలు కూడా మిమ్మల్ని ఏం టచ్ చేయకుండా ఉండాలంటే మామూలు రోజుల్లో దానికి ఏదైనా పెట్టండి, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాయి, మిమ్మల్ని మీదకి దాడి చేయవన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.